एसएट न्यूज की स्वागत तो। సూపరింటెండెంట్ ఆఫ్ రైల్వే పోలీస్ విజయవాడ పర్యవేక్షణలో రాజమండ్రి రైల్వే డిఎస్పీ ఎల్ మోహనరావు ఆధ్వర్యంలో కాకినాడ రైల్వే ఇన్స్పెక్టర్ అయిన గౌస్ గౌర్స్బేగ్ సమక్షంలో తుని గవర్నమెంట్ రైల్వే పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ అయిన షేక్ అబ్దుల్ మారుఫ్ ఈ రోజు తుని జిఆర్పి పోలీస్ స్టేషన్ లో గత కొంతకాలంగా ఎలమంచిలి నరసీపట్నం తుని అన్నవరం రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ పై వివిధ ట్రైన్లలో ప్రయాణం చేస్తున్న రైల్ ప్రయాణికులు తమ యొక్క ఆభరణాలు దొంగిలించబడినట్లుగా ఫిర్యాదులు రాగా దీనిపై తుని రైల్వే సబ్ ఇన్స్పెక్టర్ కేసు నమోదు చేసి దర్యాప్తులు ఈ కేసులో అనుమానితుడిని గుర్తించి ట్రైన్ ఏసీ కోచ్లలో సీసీ కెమెరా కదలికలు గుర్తించి ఈ కేసులో అనుమానితుడు సేనాపతులు మనీష్ అలాగే మహేష్ వయసు ఇరవై మూడు సంవత్సరాలు రాచపల్లి విలేజ్ అలాగే ప్రతిపాడు మండలం కాకినాడ జిల్లా వాసిని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి నూట తొంభై గ్రాముల బంగార పాభరణాలు పన్నెండు లక్షల రూపాయల మోటార్ సైకిల్ ను స్వాధీనపరచుకోవడం జరిగింది ఈ రైల్వేలో ఏసీ కోచ్ల్లో ఉన్న ప్రయాణికులను టార్గెట్ చేసుకొని నేరస్తులు వాళ్ళ యొక్క వస్తువుల్ని లాకి వెళ్ళబడంతో చేయడం జరుగుతుంది ఆ విధంగా మాకు ఈ మధ్యకాలంలో మన ఎల్లవంచలి నర్సీపట్నం తుని ఈ అన్నవరం సామలకోట వరకు కొన్ని నేరాలు రిపోర్ట్ రిపోర్ట్ అయినాయి దాన్ని వాటిని పట్టుకోవడం కోసం తుని ఎస్ఐ మారు గారు మరియు వారి సిబ్బంది అడ్కానిస్టబుల్ శ్రీనివాసరావు కానిస్టేబుల్స్ రామ్కోటి ప్రసాదు శ్రీను మరియు ఎస్ఐ గారు సతీష్ గారు వారి యొక్క కానిస్టేబుల్ రవి ప్లస్ ఇక్కడ ఆర్పీఎఫ్ఐఎస్ఐ గారు గోవిందరాజు యొక్క ఆధ్వర్యంలో స్పెషల్ టీం ఫార్మాట్ చేయడం జరిగింది వాళ్ళు మొత్తం ఈ యొక్క ట్రైన్స్లో మూవ్ అవుతూ మరియు ప్లాట్ఫామ్ మీద అర్థం చేస్తూ వీళ్ళ యొక్క దొంగల యొక్క మూవ్మెంట్ని అర్థం చేస్తున్నారు అలా వాచ్ చేస్తుండగా లాస్ట్ మంత్లో మాకు ఈ కాకినాడ షెడ్డి కాకినాడ ఎక్స్ప్రెస్లో అఫెన్స్ ఒక నరెస్టు చేస్తూ ఆ సంకట ప్లాట్ఫై చేయడం గమనించాము ఆ యొక్క ఫుటేజ్ ఆధారంగా ఆ నేరస్తుడిపై నిఘా పెట్టారు నిఘా పెట్టి అతను ఈరోజు తుని ప్లాట్ఫామ్ పైన అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది అతను అరెస్ట్ చేసి అతని వద్ద నుండి నూట తొంభై గ్రాముల బంగారము నాలుగు కేసుల్లో నూట తొంభై గ్రాములు బంగారము ప్లస్ ఒక బైకుని రికవరీ చేశారు వాటి విలువ పన్నెండు లక్షల పదివేలు ఉంటుంది ఈ యొక్క ఎవరెవరైతే కష్టపడ్డారో వాళ్ళందరూ గతంలో కూడాను ఇదే సంవత్సరంలో ఇంక రెండు కేసులు కూడాను పట్టుకొని అరెస్ట్ చేసి ప్రాపర్టీ యొక్క ఎక్కడ చేయడం జరిగింది వాళ్ళకి